Hi friends, మొన్న అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం మర్చిపోక ముందే మళ్ళీ ఇంకో ప్రమాదం కూడా జరిగింది. ఈసారి ఈ ప్రమాదం వచ్చి ఉత్తరాఖండ్లో జరిగింది. హిమాలయాల మధ్య ఆకాశంలో వెళ్తున్న ఒక హెలికాప్టర్ అయితే కూలిపోయింది. ఈ ప్రమాదంలో మొత్తం ఏడు మంది మరణించారు. దాంట్లో ఆరు మంది ప్రయాణికులు, ఒకరు పైలట్. ఆరు మంది ప్రయాణికుల్లో ఒక చిన్నారి కూడా ఉంది. ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేది మొత్తం ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను నేను. జూన్ పదహైదవ తేదీ ఆదివారం, అంటే ఈరోజు తెల్లవారుజామున ఐదు ఇరవైకి హెలికాప్టర్ అయితే కేదార్నాథ్ నుంచి గుప్తకాశీకి వెళ్తున్న V T B K A Bell four zero seven helicopter Gaurikund సమీపంలోని పర్వత ప్రాంతంలో అతి క్లిష్టమైన ప్రాంతం, అంటే ఇక్కడ మనుషులు పోయి కూడా చాలా కష్టము, అలాంటి చోట అయితే కూలిపోయింది. ఈ హెలికాప్టర్లో మొత్తం ఏడు మంది ఉన్నారు. దాంట్లో ఆరు మంది ప్రయాణికులు, ఒకరు పైలట్. ఆరు మంది ప్రయాణికుల్లో ఒకరు చిన్నారు కూడా ఉన్నారు. మొత్తం ఏడు మంది కూడా చనిపోయారు. Uttarakhand civil aviation development authority ప్రకారం ప్రయాణికుల్లో Uttarakhand, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, గుజరాత్ వీళ్ళు ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఆరు మంది ప్రయాణికులు కూడా. ఈ ప్రమాదానికి కారణం వాతావరణం అనుకూలించకపోవడం అనేది కారణం అయితే ఎక్కువగా వినిపిస్తుంది. ఇంకా దర్యాప్తు జరుగుతుంది, ఎందుకు జరిగింది ఏమి అనేది. దేవుడిని దర్శించుకునేందుకు వెళ్ళిన వాళ్ళ ప్రయాణం విషాదయాత్రగా మారింది. ఇది కేవలం ప్రమాదం ఒకటే కాదు, ఆ కుటుంబాల జీవితాల్ని కుదిపేసిన విపత్తు. ఏదేమైనా ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని అక్కడి ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. ఆ కేదార్నాథ్ బాబా కూడా చనిపోయిన వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.